హౌస్కి వచ్చానంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు నేను మళ్ళీ వంటకం చేయబోతున్నాను అనేసి. బట్ ఈరోజు వంటకంలో స్పెషాలిటీ ఏంటి అంటే, చాలా జనరల్గా చేసుకుందాం అనుకుంటారు, బట్ చాలామందికి ఇది రాదు. ఏంటి అంటే మన mutton keema అండి. చాలా సులువైన పద్ధతిలో చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఈరోజు చూపిస్తాను mutton keema, అది కూడా నాటు పద్ధతిలో. యాజ్ యూజువల్ మనం కర్రల పొయ్యి పెట్టుకొని మంట పెట్టుకొని చేసుకోవడం. అండ్ ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చెప్పాను, బిఫోర్ లాస్ట్ టైం కూడా చెప్పాను, కర్రల పొయ్యిలో మనకి ఒక స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, అది టూ గుడ్ ఉంటుంది తినేటప్పుడు. మనం అన్నంలో కలుపుకున్నప్పుడు కూడా అంతే మంచి ఫ్లేవర్ ఉంటుంది అండ్ ఒంటికి కూడా చాలా మంచిది. మన పాతకాలంలో అందరూ అదే యూజ్ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ అది ఇది అనేసి వాడుతున్నాం. బట్ ఓకే, మళ్ళీ అన్నీ వెనక్కి వెళ్తున్నట్టు వంటకం కూడా వెనక్కి వెళ్తుంది. రండి ఇంకెందుకు. నాన్ వెజ్ చేసుకున్నప్పుడు మనం క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే నాన్ వెజ్లోనే ఆల్రెడీ చిన్న చిన్న బ్యాక్టీరియా ఉండిపోతుంది. సో క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, కొంచెం నీట్గా చేసుకోవాలి. అందులో ఈ కీమా లాంటిదంటే మనం కొంచెం జల్లెడ లాంటి దానిలో కూడా వాడలేము, గిన్నె క్లోజ్డ్గా ఉన్న దానిలో వాడాల్సి వస్తుంది. కట్ చేయగానే తెచ్చుకోం కాబట్టి ఇది చాలాసేపు అయిపోయి ఉంటుంది కదా కట్ చేసేసి. సో దీనిలో కొంచెం నార్మల్గా బ్యాక్టీరియా ఫామ్ అవ్వడం అనేది కామన్. సో ఇది మన క్లీనింగ్లోనే మెయిన్ ఇంపార్టెంట్, ఎట్లా కడుగుతున్నాం ఏంటి అనేది. మనకి ముక్క tasty గా ఉండడం ఇదంతా పక్కన పెట్టేస్తే, మనకి ఇందులో నల్లి వేసుకొని చేస్తే కనుక దీనిలో నుంచి వచ్చే ఫ్లేవర్ ఇంకా కీమాలోకి వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇది క్లీన్ చేసుకోవడం అయిపోయింది. నేను ఇందులో స్పెషల్ నల్లి బొక్కలు కూడా వేయించాను సపరేట్గా. ఇలా మీరు చూసుకున్నట్టయితే మీ ఇష్టం, మీరు వేయించుకోవాలంటే వేయించుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకే, ఇప్పుడు మనము కడుక్కున్నాం కదా చక్కగా, దాన్ని మ్యారినేట్ చేసుకుంటున్నాం. ఒక చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్స్ తీసుకొని మ్యారినేట్ చేసుకుంటున్నాం. పసుపు 2 స్పూన్స్ తీసుకున్నాను, కారం ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను, ఉప్పు ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. ఎనీవేస్ మనం మళ్ళీ కూర వండేటప్పుడు చూసుకుంటాం కాబట్టి పర్లేదు. అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 3.5 స్పూన్స్ తీసుకున్నాను. నార్మల్గా అయితే మనం ఇంట్లో కుక్కర్లో వేసుకుంటాం, కుక్కర్లో వేసుకున్నా బాగానే ఉంటుంది, బట్ పొయ్యి మీద కర్రల పొయ్యి మీద వండుకున్నట్టు రుచే వేరు కదా. ముందుగా నేను ఆల్రెడీ తడిగి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. మనం కేజీ కీమా తీసుకున్నాం కాబట్టి ఒక 6-7 పచ్చిమిర్చీలు తీసుకోండి. అండ్ ఒక 4, అంటే మీ ఆనియన్ సైజ్ని బట్టి 4, 5, 5 ఆనియన్స్ తీసుకోండి. వీటికి మరీ చిన్నగా తరగక్కర్లేదు, పొడుగ్గా సన్నగా ఉంటే సరిపోతుంది.
ఆల్రెడీ తెంపి పెట్టుకున్న కరివేపాకు ఉంటుంది కదా, అది నేనైతే మా ఫామ్లోదే యూజ్ చేస్తున్నాను. సో మంచి వాసన వస్తుంది. అది ముందుగానే కరివేపాకు వేసుకుని కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకున్నామంటే మనకు చక్కగా వేగిపోయింది కదా ఆనియన్. కాస్త జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా కలుపుకున్నాక, ఆల్రెడీ మనము టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక. మరీ చిన్న ముక్కలుగా ఏం అక్కర్లేదు, because ఎందుకంటే ఇది కీమాలోకి ఆల్రెడీ బాగా ఉడికిస్తాం కాబట్టి నార్మల్ ముక్క అయినా సరిపోతుంది ప్రతిదీ. ఇవి కొంచెం ఉడికేదాకా ఒకసారి మూత పెట్టుకున్నామంటే, పుదీనా ఆల్రెడీ తెంపి పెట్టుకున్నాం కదా, ఒక కట్ట మొత్తం పుదీనా తెంపి పెట్టుకున్నాం. సో ఆ పుదీనాని ఇక్కడ వేసేసుకుంటున్నాం. పుదీనా వేయగానే మనకి మొత్తం ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంటుంది, స్మెల్ అన్నీ మారిపోతుంటాయి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా కీమాని, దాన్ని తీసుకొచ్చి మనం ఇందులో డంప్ చేసుకోవడమే. డంప్ చేసుకొని బాగా గట్టిగా కలబెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసేసి బాగానే ఉడికింది. ఇప్పుడు మనం కొంచెం దీనిలో మసాలా, mutton మసాలా అండ్ కారపొడి వేసుకుంటే, కారపొడి ఆల్రెడీ మనం మ్యారినేషన్లో వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాను. మీరు ఎంత తింటారో మీకు తగ్గట్టుగా మీరు వేయండి, రుచికి తగినట్టుగా. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. mutton మసాలా వేస్తున్నాను 2 spoons. So mutton masala 2 spoons వేసాను, కారపొడి 4 స్పూన్స్ వేసాను. బట్ మీకు ఎంత రుచికి తగినట్టుగా ఉంటే అంత వేసుకోండి. అండ్ ఇది వేసుకొని కొంచెం బాగా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి, mutton కాబట్టి కొంచెం ఉడకడానికి మూత పెట్టుకుంటూ ఉంటే మగ్గిపోద్ది. మనకు జనరల్గా mutton అంటేనే నార్మల్గా చాలా లేట్గా ఉడుకుతుంది. అందులో ఇంకా బయట ఇలా స్టవ్ పైన అంటే ఇంకా కట్టెల పొయ్యి మీద అంటే ఇంకా కొంచెం టైం పడుతుంది. కొన్నిసార్లు ఓకే కొంచెం mutton ఫాస్ట్గానే ఉడికిపోతుంది, కానీ కొన్నిసార్లు లేట్ అవుతుంది. అలాంటప్పుడు ఆల్రెడీ మనం బయటే ఉన్నాం కాబట్టి ఆర్గానిక్గా మనకు మామిడి చెట్లు ఎక్కడైనా దొరికిపోతాయి. సో ఇది టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా మారుతుంది అండ్ దీనివల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఉడకడం కూడా ఫాస్ట్గా ఉడుకుతుంది, దీంతో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి నార్మల్గా. సో ఇవి వేసేసి కొంతసేపు కొంచెం ఇలా లోపలికి అనేసేసి మనం మూత పెట్టేసుకున్నామంటే mutton ఫాస్ట్గా ఉడికిపోతుంది. కాసేపు మూత పెట్టేసుకున్నామంటే ఇంకా mutton చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది ఆ ఆకుల వల్ల. అండ్ దానికి వచ్చే ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇది లెమన్ సబ్స్టిట్యూషన్ అండి, నేను ఆల్రెడీ చెప్పాను. సో ఇది కొంచెం లెమనే యాక్చువల్గా, బట్ దబ్బకాయ అంటాం మనం, దీన్ని పచ్చడి కూడా పెట్టుకుంటాం. ఇది మనకి ఎనీ curry లో, మనకి నాన్ వెజిటేరియన్ కర్రీస్ అయితే ఎస్పెషల్లీ ఎనీ curry లో ఇది చాలా బాగుంటుంది. యూజ్ ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదంటే కొంచెం మనకు లెమన్ టించ్ కావాలి అనుకునే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా పెట్టేసుకోవచ్చు. బట్ నేను ఇప్పుడు కీమాకి యూజ్ చేస్తున్నాను. జనరల్లీ సిట్రిక్ చాలా మంచిదండి హెల్త్కి. మీరు ఏ వంటకంలో అయినా సరే సిట్రిక్ వాడుకున్నట్టయితే, అంటే యూజ్ అయ్యే వంటకాల్లో సిట్రిక్ వాడుకున్నట్టయితే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికోసం ఆర్టిఫిషియల్వి ఏవో ఒకటి యూజ్ చేసుకునే బదులు ఇంకా గట్టిగా పిండితే ఇంకా చాలా వస్తుంది, బట్ ఆ చేద్దనం వస్తుందని నేను అక్కడే ఆపుతున్నాను.
అయిపోయింది మనకు ఆల్రెడీ, మంచి స్మెల్ వస్తుంది. ఇందాక మనం వేసాం కదండి మామిడాకుల్ని, ఆ మామిడాకుల్లో ఈ కలర్లో అయిపోతాయి. ఇప్పుడు మామిడాకుల్ని ప్రిఫర్ చేయడానికి ఏంటంటే ఇవి విచ్చుకుపోకుండా ఉంటాయి. సో ఇది మగ్గి మనకి ఉడికిపోయిన తర్వాత తీసేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఉడికిపోయిన తర్వాత దీన్ని తీసేయాలండి, దీన్ని తినకూడదు. ఇది ఆల్రెడీ మనం మగ్గిపోయిందండి, ఆకు మగ్గిపోయింది. కలర్ చూసారా ఎలా అయిపోయిందో. సో ఆల్రెడీ మనకు mutton కూడా ఉడికిపోయింది, దీనివల్ల చాలా ఫాస్ట్ ఉడికిపోయింది. ఇది తీసేయడానికి కూడా సులువుగా ఉంటుంది, అందుకనే మనం తీసాం. మనకు ఆల్రెడీ అయిపోయిందండి. దీనిలో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసుకుని దింపేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం, సో దాన్ని వేసుకుంటున్నాం. ఎంత కొత్తిమీర వేసుకున్నా టేస్ట్ అయితే బాగుంటుంది. సో దీనికి ఇంత అంత అనేది లేదు, మీ ఇష్టం. బ్రహ్మాండమైన వాసన అయితే వస్తుంది, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, దీన్ని దింపేసేసి రుచి చూసి మీకు ఎలా ఉందో చెప్పేస్తాను. నల్ల తేలు వచ్చింది, అక్కడ ఏదో గిన్నెలు ఉన్నాయని జరిపితే నల్ల తేలు వచ్చింది. అది కరిచిందంటే మాత్రం మనిషి పోవడం గ్యారంటీ. సో మనం దీన్ని టేస్ట్ చేద్దాం ఇప్పుడు ఎలా ఉంది అనేది. చాలా కాలుతుంది. మన కీమా అయితే రెడీ అండి, అయిపోయింది టేస్ట్ చేయడానికి. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. బా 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 అద్భుతంగా ఉంది. డెఫినెట్గా మీరు ఎవరైనా ట్రై చేయాలనుకునే వాళ్ళు, కర్రలు పోయి ఉన్న వాళ్ళు ఇది డెఫినెట్గా ట్రై చేయండి. చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. అండ్ మీకు ఆ మ్యాంగో ఫ్లేవర్ కూడా లైట్గా వస్తుంది, టించ్ చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఎవరైనా ట్రై చేయాలి అనుకునే వాళ్ళు ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంది. కరెక్ట్గా మన cooking అయిపోయే టైంకి బయట వర్షం పడుతుంది. ఈ టైంలో ఇక్కడ మనం వండింది తింటే అబ్బా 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 అబ్బా, నా భూతో నా భవిష్యత్.